నా పేరు వినీత అండి, గొడ్ల. మాది జంగారెడ్డిగూడెం మండలం. మా పాపకి హార్ట్లో హోల్ ఉందని మాకు రెండో నెలలో తెలిసిందండి. పాపకి ఆరు నెలల్లోపు ఆపరేషన్ చేయించాలని చెప్పారు డాక్టర్ గారు. రమేష్ హాస్పిటల్కి వచ్చాము మేము. మా దగ్గర అమౌంట్ లేని పరిస్థితి అండి. అప్పటి నుంచి కూడా మేము అమౌంట్ కోసం చాలామందిని అడిగామండి. ఎవరూ కూడా సాయం చేయడానికి ముందుకు స్పందించలేదు. జంగారెడ్డిగూడెంకి ఎంపీ పుట్టా మహేష్ గారు వస్తున్నారన్న విషయం తెలుసుకున్నానండి. తెలుసుకొని ఆయన దగ్గరికి పాపను తీసుకొని మా పరిస్థితి ఇదని చెప్పాను సార్. నేను అక్కడ చెప్తే సార్ వెంటనే పాపది సీఎంఆర్ఎఫ్ కూడా లక్ష డెబ్బై ఐదు వేలకు అప్రూవల్ అయ్యేలా చేశారు. ఎంపీ గారి ఆఫీస్ ద్వారానే జరిగిందండి ఇది కూడా. సార్ ఇక ఎమ్మటే త్రినేత్ర హాస్పిటల్ సార్ని నాగేంద్ర బాబు గారిని పిలిచి పాప గురించి మొత్తం వివరించి చెప్పారండి. సారు అసలు పాప ఎలాంటి ఇది అవ్వకూడదు, ఆరోగ్యపరంగా దగ్గు కానీ జలుబు కానీ రాకూడదని చెప్పి సార్ దగ్గరుండి చూయించుకున్నారు. సార్ ఇక వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేసి ఆపరేషను కన్ఫర్మేషన్ డేట్లు అవన్నీ చూసుకొని మా పాపకి దగ్గు వస్తుందా జలుబు వస్తుందా అని రోజు కూడా ప్రతిరోజు ఫోన్ చేశారండి నాగేంద్ర బాబు గారు. మా పాపకి బ్లడ్ టెస్టులు కూడా చేసి సోడియం అలాంటివి ఏవి కూడా తగ్గకుండా పాపని దగ్గరుండి చాలా ఇదిగా చూసుకున్నారు. మాకు ఎవరూ లేరన్న లోటుని సారు సారు కూడా తీర్చారండి. మా పాప ఈరోజు ఇంత హెల్తీగా ఉందంటే మన ఎంపీ ఏలూరు పార్లమెంటు పుట్టా మహేష్ గారి వల్లేనండి. అలాంటి మంచి నాయకుడిని ఏలూరు పార్లమెంటుకి ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి కూడా నా ధన్యవాదాలండి. మా పాపకి ఇంత సాయం చేశారండి. నిజంగా మేము మర్చిపోలేమండి ఆ మేలుని. దేవుడి ద్వారానే మాకు ఈ మేలు అంతా జరిగించారు మహేష్ గారి ద్వారా. సార్ ఎంపీ సార్, మిమ్మల్ని అయితే మా పాపను చూసినప్పుడల్లా గుర్తు చేసుకుంటామండి. మా పాప ప్రాణాన్ని కాపాడినందుకు మీకు చాలా ధన్యవాదాలు సార్. ఎలాగుందమ్మా పరిస్థితి, ఏంటి, ఏం చేస్తున్నారు హాస్పిటల్ సిబ్బంది వాళ్ళు కూడా మమ్మల్ని ఒక్క బిల్లు కూడా కట్టించుకోకుండా చాలా బాగా చూసుకున్నారండి. దేనికి కూడా ఇబ్బంది పెట్టలేదు సార్. చాలా బాగా పట్టించుకొని ఎరా తిన్నారా, పాప ఏం చేస్తుంది, పాప ఎలా ఉందని ప్రతిదీ చాలా ఒక సొంత అన్నలాగా, సొంత వాళ్ళలాగా, ఒక కుటుంబంలో సభ్యుల్లాగా మమ్మల్ని చూసుకున్నారండి. వారి త్యాగాన్ని, వారు చేసిన మేలుని మేమైతే మర్చిపోము సార్. మా పాపను చూసినప్పుడల్లా గుర్తుకొస్తుంది సార్. మీ అందరికి కూడా మా నా ధన్యవాదాలు. Thank you sir, M P sir Putta Mahesh Kumar గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏలూరు పార్లమెంట్కి ఇలాంటి మంచి నాయకుడిని ఇచ్చినందుకు మేము మళ్ళీ మళ్ళీ మాలాంటి పేదవాళ్ళకి కష్టం వచ్చినా సార్ దగ్గరకు వచ్చేలా చేశారు సార్. చాలా thank you sir.
నమస్కారం అండి, నా పేరు ముత్యాలరావు సార్. ఇటు మా పాపకి హార్ట్లో హోల్ ఉందని చెప్తే హాస్పిటల్కి తీసుకెళ్ళాను సార్. తీసుకెళ్తే అమౌంట్ నాలుగు లక్షల దాకా అవుతుందని చెప్పారు సార్. అయితే ఎమ్మట్లో మేము ఎంపీ ఆఫీస్కి వెళ్ళాం సార్. ఎం పుట్ట మహేష్ కుమార్ గారు రెస్పాండ్ అయ్యి సీఎం రిలీఫ్ ఫండ్ ఎల్ఓసి లక్ష డెబ్బై ఐదు వేలు ఇప్పించారండి. ఇంకా చాలక మిగతా అమౌంట్ కూడా సారే ఇస్తానని చెప్పారు సార్. ఇచ్చిన దగ్గరుండి హాస్పిటల్ చేయించుకొని సార్ మాకు దగ్గరుండి చూసుకొని మమ్మల్ని క్షే మంచి క్షేమాలు చూసుకొని సార్. ఇప్పుడు దాకా ఆపరేషన్ ఎంత అయినా కానీ సారే భరించారు సార్. దానికి వేల వేల వందనాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.